Hi friends, welcome to my channel. Jagadhatri family పైన మీనన్ అటాక్ చేయబోతుండగా మీనన్ని ట్రాప్ చేసి JD పట్టుకుంటుంది. అలా అటాక్ జరుగుతున్న టైంలో భరద్వాజ్ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరినీ ఒక రూమ్లో పెట్టి గొల్లం వేసేస్తాడు. భరద్వాజ్ బయటే ఉండిపోతాడు. ఇక JD పైన కక్షతో మీనన్ షూటింగ్ స్టార్ట్ చేయగా జేడీకి బుల్లెట్ తగలబోతూ ఉండగా కేడీ జేడీని పక్కకి లాగేస్తాడు. అప్పుడు ఆ బుల్లెట్ వెళ్ళి నేరుగా భరద్వాజ్కి రైట్ సైడ్ షోల్డర్లో దిగుతుంది. దాంతో అందరూ కంగారు పడుతూ ఉండగా భరద్వాజ్ కింద పడిపోతాడు. భరద్వాజ్ని తీసుకొని హాస్పిటల్కి వెళ్తారు. ఇక అందరూ ఏడుస్తూ ఉండగా భరద్వాజ్కి ఆపరేషన్ చేసి బుల్లెట్ని బయటికి తీసేస్తారు. ఆ తర్వాత JD కేడీ ఇద్దరు భరద్వాజ్ దగ్గరికి వెళ్ళి బాధగా చూస్తూ ఉంటారు. JD ఆ భరద్వాజ్ చేయిని పట్టుకొని, ఈరోజు నీకు ఈ స్థితి రావడానికి కారణం నేనే నాన్న, నన్ను క్షమించు అని వేడుకుంటూ అక్కడి నుండి భరద్వాజ్ చెయ్యిని విడిచిపెట్టి వెళ్ళబోతూ ఉండగా భరద్వాజ్ JD చేయిని గట్టిగా పట్టుకుంటాడు. JD షాక్ అవుతుంది. ఆ ముసుగు వెనకాలున్న ముఖాన్ని ఇంకా ఎన్నాళ్ళు దాస్తావమ్మా, నీ ముసుగు వెనకాల ముఖం నాకు తెలుసు అని భరద్వాజ్ అనగానే నాన్న మాటలకి JD షాక్ అవుతుంది. ఈ నిజం అందరికీ తెలియనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.